స్త్రీలు కాళ్లకు బంగారు పట్టీలు ఎందుకు ధరించరు? దీని వెనుక కారణం ఏంటో తెలుసా? ప్రాచీన కాలం నుంచి స్త్రీ పురుషులు ఎక్కువగా బంగారు, వెండి ఆభరణాలను ధరించేవారు. నేటికి ఆభరణాలకు డిమాండ్ అలాగే ఉంది. ముఖ్యంగా మహిళలు బంగారు ఆభరణాల పట్ల ఎక్కువగా ఆకర్షితులవుతారు. ఏ స్త్రీ అయినా బంగారు ఆభరణాలు ధరిస్తే వారి అందం రెట్టింపు పెరుగుతుంది. ఈ కారణంగా చాలా మంది మహిళలు ప్రతిరోజు బంగారు ఆభరణాలను ధరించడానికి ఇష్టపడతారు. నేటికి దాదాపు ప్రతి ఒక్క స్త్రీ చెవులకు బంగారు చెవిపోగులు, మెడలో బంగారు ఆభరణాలు ధరించడమే కాకుండా చేతులకు బంగారు కంకణాలు, ఉంగరాలు ధరించి అందాన్ని పెంచుకుంటారు. కానీ చీలమండలు, కాలి మెట్టెల విషయానికి వస్తే మహిళల మొదటి ఎంపిక వెండి. స్త్రీలు బంగారు ఆభరణాలు ధరించినప్పటికీ వారు వెండితో చేసిన పట్టీలు మాత్రమే ధరిస్తారు. దీని వెనుక మతపరమైన, శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. మతపరమైన కారణాలు: హిందూ మతంలో బంగారాన్ని చాలా పవిత్రమైన లోహంగా పరిగణిస్తారు. బంగారాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందుకే చాలా మంది దీపావళి నాడు బంగారు ఆభరణాలను పూజిస్తారు. దీపావళి రోజు రాత్రి ఇంట్లోని మహిళలు బంగారు ఆభరణాలను ధరిస్తారు. ఇది చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. బంగారు ఆభరణాలు ధరించడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, శ్రేయస్సు కలుగుతాయని నమ్ముతారు. బంగారం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనదని, విష్ణువుకు కూడా చాలా ప్రీతికరమైనదని పురాణాలు చెబుతున్నాయి. ఈ కారణంగా మహిళలు తమ పాదాలకు బంగారం ధరించరని చెబుతున్నారు. కాలికి బంగారు పట్టీలు ధరిస్తే లక్ష్మీదేవిని అవమానించినట్టే అని భావిస్తారు. దీనితో పాటు పాదాలకు బంగారు ఆభరణాలు ధరించడం వల్ల ఇంట్లో పేదరికం వస్తుందని, లక్ష్మీదేవికి కోపాన్ని కలిగిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రీయ కారణాలు: శాస్త్రీయ దృక్కోణం ప్రకారం బంగారం, వెండి రెండు వేర్వేరు లక్షణాలతో కూడిన లోహాలు. బంగారం శరీర ఉష్ణోగ్రతను పెంచుతుంది. అందుకే బంగారు పట్టీలు, మెట్టెలు ధరించడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. వెండి శరీరానికి చల్లదనాన్ని అందించడంతో పాటు శరీర ఉష్ణోగ్రతను సమతుల్యంగా ఉంచుతుంది. అలాగే పాదాల నొప్పులు వచ్చినా వెండి పట్టీలు ధరించడం వల్ల మేలు జరుగుతుందని చెబుతారు. ఈ కారణంగా కూడా మహిళలు వెండి చీలమండలు, మెట్టెలు ధరించడానికి ఇష్టపడతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.